ఈ యొక్క స్వామివారి బర్త్డే సందర్భాన్ని పురస్కరించుకొని ఈ యొక్క భజన కార్యక్రమం ఏర్పాటు చేసుకొని మమ్మల్ని అందరినీ పిలిచినందుకు, మరి మాకు కూడా దైవ సంకల్పం ఉండాలని, దైవ కార్యక్రమంలో పాల్గొనాలని వచ్చాం. కానీ అది అన్యదా మీరు పిలిస్తే రావడం అనేది కాదు, మాకు కూడా కొంచెం భక్తి ఉంది. భగవంతుడు మిమ్మల్ని మమ్మల్ని అందరినీ రక్షిస్తూ లోక కళ్యాణార్థం జరిగేటువంటి ఈ కార్యక్రమంలో మనం అందరం భాగస్వాములమై ప్రతి ఇంట్లో ప్రతి బిడ్డను కంటిరెప్పల భగవంతుడు ఆ బాబా కాపాడాలని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అదే మాదిరిగా రమేష్ గారు అంటే భజన, భజన అంటే రమేష్ గారు. అయ్యప్ప భజన్స్ చాలా చాలా చేశారు, ఆర్గనైజ్ చేస్తారు. భజన అంటే డైరెక్ట్ కార్ వేసుకుని ఎక్కడికంటే అక్కడికి, పెద్ద కారు ఉంది సార్, ధర్మపురి తీసుకెళ్తారు అందరిని వేసుకొని. ఏ పిల్లలు, హలో, మీరు మధ్యలో ఎందుకు మాట్లాడుతారు? ఇక్కడ డిస్టర్బెన్స్ ఏం చెప్తాను, నాకు అర్థం కాదు. నేను తెలియదా? డిసిప్లిన్ తెలియదా? సారు మెడికల్ షాప్ ఉంది, చాలా పెద్దవారు, అన్ని రకాలుగా ఉన్నారు. కానీ భజన అనేసరికి ఏ ఊరికి పోదాం, అక్కడికి పోదాం పా అంటాడు, కారు వేసుకొని సొంత పైసా. ఒకసారి క్లాప్స్ కొట్టరా. ఎవరు రారు, ఎవరు పోరు, ఎవరికి ఎవరు లేదు అలా. అదే మాదిరిగా కొమరయ్య సార్ అంటే అసలు లాస్ట్ టైం వచ్చినప్పుడు నాకు చాలా ఆనందం అనిపించింది. ఇప్పుడు రెట్టింపు ఆనందం అయింది. వచ్చే సంవత్సరం ఇంకా రెట్టింపు అవుతుంది, అంత డ్యాన్స్ చేస్తారు ఇంకా. కొమరయ్య గారు అంటే చాలా ఆనందం నాకు. ఎంతమంది ఉన్నారు భజన? ఎంతమంది వచ్చినాం? ఇద్దరు. పవన్ వేస్టే, నేను వేస్టే, పాటలు పాడం కాదు మేము. వాళ్ళు ఇద్దరు ఎట్లా భజన చేస్తారు అనుకుంటే మీరు అందరు కలిపి ఇట్లా చేసి చాలా ఆనందంగా అనిపించింది. ఇక మనిషికి ఏది ముఖ్యం? గుండెకాయ కదా, గుండెకాయ కదా. గుండెకాయ లాంటి పవన్ గారు ఆ డోలక్ లేకపోతే నేను ఎక్కడికి పోను. వేరే డోలక్ ప్లేయర్ ఉన్నాడు అనుకో, నా వల్ల కాదు అది. పవన్ వస్తేనే భజన, నేను ఉంటేనే భజన, పవన్ లేకపోతే నేను ఎక్కడికి వెళ్ళా. కాబట్టి ఆయన స్థితిగతులు ఏంటి ఆయనకు తెలుసు. డ్యూటీ కూడా వదిలేసుకొని, లీవ్ పెట్టుకొని, డబ్బులు తీసుకోకుండా ఇవన్నీ పట్టుకొని ఎక్కడికంటే అక్కడికి వస్తూ నన్ను డెవలప్ చేసి ఈ టెంపుల్కి ఎన్నోసార్లు వచ్చినాం, పోతున్నాం, నడుస్తూ ఉంది. ఈ పవన్కు నేను ఎంత చెప్పినా తక్కువనే. ఈసారి ఎట్లా భజన అంటే రమేష్ సేటు, భజన అంటే పవన్, పవన్ అంటే భజన్, కుమరాయ సార్ అంటే ఈ అందరికీ ఒకటే టైప్ ఉన్నది. ఓకే, ఇప్పుడు ఒక రెండు మాటలు పవన్ తోటి మాట్లాడించి, సూచన రమేష్ సేట్ అయిపోయింది, మర్చిపోయినా, రమేష్ సేట్ గారు మాట్లాడు.
సాయిరామ్.
సాయి.
ఏమంటే ఈ భజన చేసుడు కూడా అదృష్టం కావాలి. చాలామంది ఉంటారు, వాళ్ళకు వద్దామని ఉన్నా కూడా రాలేరు. ఎందుకంటే ఆయన ఆజ్ఞ కావాలి కంపల్సరీ. మనం ఎంత భజన చేద్దామన్నా కూడా ఆఖరికైతే టైం పెట్టబోతాం కంపల్సరీ. అంటే ఆయన దయ ఉంటేనే మనం భజన చేయగలుగుతాం. మనం ఎంతైనా వేస్ట్. ఏంటంటే ఏదో గొప్పలకే మనం చెప్పుకుంటాం, మనం పెద్దది, మనం బాగా భజన చేస్తాం అదని చెప్పుకుంటాం. కానీ అది ఏం కాదు. ఆయన ఆజ్ఞ లేనిది చిన్న మాట కూడా మన నుంచి కాదు, మనకు రాదు. ఏదైనా ఇవాళ మాకు అదృష్టం ఉంది. సాయంత్రం 8:30 నుంచి ఇప్పటి వరకు స్వామికి అంటే ఆయన ఆజ్ఞతోటి భజన చేసినాం. మాకు బాగా సంతోషంగా ఉంది. రాయలింగ గారికి కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం, ఎందుకంటే మమ్మల్ని పిలిచినందుకు కూడా.
స్వామికి స్వామికి చెప్పుకుందాం మనం అంతా. అతను ఉంటే కానీ మనం అందరం కలిసి ఉన్నాం.
బాగా సంతోషంగా ఉంది. స్వామి శరణం.
సాయి.
మన గుండెకాయ కూడా మనతోటి మాట్లాడాలి కదా.
అంతే కదా మరి. ఆయన లాక్డౌన్ అంటేనే ఇక్కడ మనం ఆడతాం పాడతాం.
ఎప్పుడు డోల కొట్టుకుంటూ ఉంటే కుదరదు కదా. ఆయనకు చాలా ఆశీస్సులు ఉంటాయి భగవంతుని ఎప్పుడు ఎల్లవెల్ల. ఎందుకంటే 24 గంటలు నాన్ స్టాప్గా కరోనా టైంలో టెంపుల్ వాళ్ళు ఏం చేసిందంటే కూర్చుని వాళ్ళు రారు కదా, కరోనా కదా, మనకేమైనా ఏం కాదు, ఆడ పడేసిండు. ఒక టెంపుల్లో ఒక డోలక్ ప్లేయరు ఆయన కొడతాడు, ఈయన, వీళ్ళిద్దరు కలిసి, ఇద్దరు కదా, ఇద్దరు కలిసి 24 గంటలు భజన చేసిందంటే చేతులు ఉంటే చప్పట్లు కొట్టారు.
24 గంటలు.
24 గంటలు. సో ఒక 2 నిమిషాలు వారు మాట్లాడితే మనందరికి ఆనందంగా ఉంటుంది.
ఎస్.
ఒక డోలా కొట్టుడే కాదు, మైకును కూడా కొట్టు ఒకసారి.
సాయిరాం సాయిరాం స్వామి అందరికీ.
సాయి సాయి.
మమ్మల్ని పిలవడమే మా భాగ్యం. అంటే మాకు భజన అంటే చాలా పిచ్చి స్వామి. అంటే మీరు అందరూ ఏమనుకున్నా మంచిదే, కానీ మా చిన్నప్పటి నుంచి భజన అంటే మేము అందరం పిచ్చిగా తిరుగుతూ ఉంటాము. భజనలో పోవాలి, పాడాలి పాడాలి అనుకుంటూ ఉంటాము. కానీ ఈ డోలకు అనేది మా డాడీ ద్వారా, అంటే మా నాన్నగారి ద్వారా నాకు వచ్చింది. అప్పటి నుంచి దాన్ని వదలకుండా కొడుతూనే ఉన్నాను. అందరూ కూడా నేను కొడితేనే అందరూ పాడతా అని అనుకుంటా ఉంటారు మా స్వాములు, మా పెద్ద స్వాములు అందరూ కూడా. వేరే కాడ మామూలుగా పాడతారు, నేను కొడితే మంచి తృప్తిగా పాడుతూ ఉంటారు. అది ఒక నాకు సంతోషం అండి, నాకు ఇచ్చిన వరము, అది దేవుడు వరము ఇచ్చింది. అలాగే అసలు మనం భజన ఎందుకు చేయాలండి చెప్తారా ఒకసారి ఎవరైనా? అసలు భజన అనగానేమి అనేది ఎవరికైనా తెలుసా?
చెప్పండి చెప్పండి మీరే.
అట్లని కాదు స్వామి,
తెలిస్తే వాళ్ళు చెప్తే మాకు కూడా సంతోషంగా.
నా మాటలు ఇట్లనే ఉంటాయి స్వామి. నేను ఎట్లా డోలకు కొడతానో నా కొట్టే మాటలు కూడా అట్లనే ఉంటాయి. అందరికీ మాటలు నచ్చవు, కానీ నా చెప్పే బాధ్యత ఏంటంటే భజన అంటే ఏంటి తెలుసుకోవాలండి అందరు కూడా. భజన భజన మూడు అక్షరాల అర్థం కూడా తెలుసుకోవాలి అనే నా భావన. అంటే నేను ఇంత మీ అందరి ముందర చిన్నవాడిని కానీ ఇలాంటి క్వశ్చన్ వేస్తున్నాను.
పర్లేదు పర్లేదు, చెప్పండి, వివరణ చెప్తే మాకు ఎప్పుడు జ్ఞాపకం ఉండిపోతుంది.
అబ్బో వివరణ ఇప్పుడు చెప్పలేనులేండి,
సరే.
షార్ట్కట్లో చెప్పేసి
అట్లని కాదు. భజన గురించి తెలుసుకోవాలి. భజన అనేది నామస్మరణ తప్పకుండా. ఎన్ని పూజలు చేసినా ఎన్ని మంత్రాలు చదివినా కూడా అక్కడ నామస్మరణ లేని మాత్రము ఆ పవిత్రత ఉండదు. నామస్మరణతోటే పవిత్రత వస్తుందని మాకు చిన్నప్పుడు పెద్దలు అందరూ చెప్తూ ఉండగా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ గుళ్ళ ప్రతిష్ట అయినా కూడా మేమైతే ముందు భజన కార్యక్రమం చేసుకుంటామండి. అలాగే ఇప్పటి వరకు కూడా నడుస్తూ ఉంది. మా డాడీ గారితోటి వీళ్ళు అందరూ కూడా అప్పుడు తిరిగిన వారే వీళ్ళందరూ కూడా. మా డాడీ తర్వాతనే మా నాన్నగారు అని అనుకుంటాను ఇప్పటికి కూడా స్వామిని, అంటే కొండయ్య అంకుల్ గారిని. అట్లా మేమందరం కూడా కలిసి తిరుగుతూ ఉంటాము ఎప్పుడు. ఇక మా సేట్ అంటే నన్ను అంటే పోషించింది కూడా సేటే. నన్ను వారి జాబ్లో ఉంచుకున్నారు, వారి దగ్గర ఉంచుకున్నారు నన్ను కూడా. అట్లా ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఈ 5-6 సంవత్సరాలు, అంటే 6-7 సంవత్సరాలు అవుతుందో 10 సంవత్సరాలు అవుతుందో, మాకు కొత్తగా ఒక బుల్బుల్ సితారా సారు ఇట్లా మంచి వాళ్ళు ఉంటారండి.
పరిచయం.
ఏడు
ఆయన కనబడడు, ఊళ్ళో ఉన్నా కూడా కనబడడు.
కనబడతలేడు.
ఈ ఇన్స్ట్రుమెంటల్ పేరు బుల్బుల్ సితారా అండి. దాని పేరే బుల్బుల్ సితారా. అసలు పేరు కూడా ఒకరికి తెలియదండి అది. అసలు బుల్బుల్ సితారా అంటారు దాన్ని.
బుల్బుల్.
అది అంటే వాయించడం అనేది చాలా రేర్ అండి, చాలామంది వాయించరు. మన ఏరియాలో తెలంగాణలో సార్ ఒక్కరే ఉన్నారు ఇప్పుడైతే ప్రస్తుతానికి. కాగజ్నగర్ అవతల అటువైపు ఉన్నారు చాలామంది, కానీ మనకి ఇటువైపు అయితే సార్ ఒక్కరే ఉన్నారు. ఇది వాయించడము మాకు దొరకడము అంటే ఇలా అంటే ఇప్పుడు అందరూ డబ్బులు తీసుకొని వచ్చి కొట్టి వెళ్ళే వాళ్ళే ఉన్నారు తప్ప ఏ ఒక్క పైసా ఆశించకుండా మా భజన ఇట్లా నడుస్తుంది అంటే గురువయ్య సార్ గారి ఆ సేవ, వారి సేవ. మరియు మా పాటలు పాడడం అనేది వీళ్ళు లేని మళ్ళీ మేము కొట్టలేమండి. పాటలు పాడేవారు కూడా మాకు ఫ్రీగా వచ్చి సేవ చేస్తున్నారంటే మాకు ఇట్లా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఐదారుగురు కానీ 10 మంది కానీ అట్లా దొరికారండి మాకు. ఎక్కడికంటే అక్కడికి వెళ్తున్నాము, చేస్తున్నాము. అలాగే ఎన్నో భజన టీంలు పెట్టుకున్నాము. పిలిస్తే తప్పనిసరిగా వస్తున్నాము. ఆ పిలవడమే మాకు కావాలండి. ఆ స్వామి వారు ఎవరి నోటి నుంచి అయినా ఎక్కడికైనా పిలిపిస్తే మేము వచ్చేస్తాము, చేస్తాము భజన అనే విషయాలు చెప్తున్నాను. ఇప్పటికైతే భజన అనేది మేము మళ్ళీ వచ్చేసారి వచ్చినప్పుడు చెప్తానండి తప్పకుండా. మీరు కూడా అందరూ తెలుసుకోవాలి.
తప్పకుండా.
సార్ మాట్లాడతారండి, ఇక నాకు పని అయిపోయిందండి.
మీ అందరి డ్యూటీ అయింది, ఇప్పుడు నా డ్యూటీ ఉంది. ఓ భయం వేస్తుంది నాకు. సాయిరామ్ అందరికీ.
సరే.
ఈ టెంపుల్కి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు.